హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మనం దీపావళికి కానీ కార్తీక పౌర్ణమి కానీ దీపాలు వెలిగించిన తర్వాత మనం ఆ ప్రమిదలను కడగాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. వాటికి పట్టుకున్న ఆ జిడ్డు అనేది అంత తొందరగా పోదు. ఆయిల్ మరకలు కానీ ఆ జిడ్డు కానీ అది అంత తొందరగా పోదు. మనం సింపుల్గా ఎలా కడుక్కోవాలో నేను చూపిస్తాను రండి. ముందుగా మనం వాడుకున్న ప్రమిదలన్నింటినీ ఒక గిన్నెలో వేసుకొని దాని నిండా నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయను కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్, వాషింగ్ మిషన్ లిక్విడే కాకుండా మనం సర్ఫ్ కూడా వేసుకోవచ్చు, ఏదైనా పర్లేదు రెండిట్లల్లా. అది కొంచెం వేసుకోవాలి. అలాగే దాంతోపాటు బేకింగ్ సోడా కూడా అది కంపల్సరీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్లో ఒక కెమిస్ట్రీ జరిగి మనం బేకింగ్ సోడా వేయగానే చిన్న చిన్న బబుల్స్ లాగా పైనకి పొంగుతూ వస్తుంది. తర్వాత వీటిని తీసుకెళ్ళి గ్యాస్ మీద పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఈ ప్రమిదలలో నుంచి ఆయిల్ అనేది బయటికి తన్నుకు వస్తుంటుంది. చూడండి, ఈ స్పూన్లో కనిపిస్తున్నంత చిన్న చిన్న ఆయిల్ డ్రాప్స్, అది ఆ ప్రమిదల నుంచి బయటకు వచ్చిన ఆయిల్. ఒక 10 నిమిషాల పాటు మరిగిన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. కొన్ని చల్లటి నీళ్ళు తీసుకొని ఫస్ట్ ఆ ప్రమిదలను చల్లటి నీళ్ళలో వేసుకొని మనం దేవుడికి సంబంధించిన పాత్రలు కడిగే స్క్రబ్బరు ఇంకా సబ్బుతోటి ఈ ప్రమిదలను కూడా క్లీన్ చేసుకోవాలి. 90% అది నీళ్ళలో మరుగుతున్నప్పుడే పోతుంది ఆయిల్ అనేది. ఇంకేమన్నా 10% అట్లా చిన్న చిన్న మరకల్లాగా ఉండేది ఉంటే ఇప్పుడు క్లీన్ చేసుకుంటే పోతుంది. బాగా కష్టపడాల్సిన అవసరమే లేదు, ఇలా రబ్ చేసినట్టు అంటే సరిపోతుంది. చూడండి, కంప్లీట్గా క్లీన్ అయిపోయాయి. ఆ కనిపిస్తున్న నల్లటి మరకలు మాత్రం అయిపోవు. అవి దీపం వెలుగుతున్నప్పుడు కాలిన మరకలు మాత్రం పోవు. కానీ ఆయిల్ జిడ్డు మాత్రం మొత్తం ఏం లేకుండా పోయాయి. మనం చేతులతో ముట్టుకున్నా కానీ మనకు జిడ్డులాగా ఆయిల్ లాగా మనకి ఏమీ అంటదు, కొత్త ప్రమిదల్లాగా అయిపోతాయి. సబ్బుతో కడిగిన తర్వాత మళ్ళీ ఒక 2-3 సార్లు మంచినీళ్ళలో కడుక్కోవాలి. చూడండి, ఇది మేము 365 ఒత్తులు కార్తీక పౌర్ణమికి వెలిగించిన ప్రమిద. అది ఎంత మసిబట్టుండా అంటే చేతులకు ఇట్లా ముట్టుకుంటేనే అంటేది. అలాంటిది కంప్లీట్గా క్లీన్ అయిపోయింది, కొత్తగా అయిపోయింది. మళ్ళీ ఒకసారి వెలిగించుకునేటట్టు కూడా అయిపోయింది. మిగిలిన అన్నీ కూడా అలాగా 2-3 సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి.
చూసారా ప్రమిదల్ని ఎంత సింపుల్గా క్లీన్ చేసుకున్నామో. ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఉంటాయి కదా దీపావళికి, కార్తీక పౌర్ణమికి వెలిగించుకున్న ప్రమిదలు. ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి, తేడా మీరే గమనిస్తారు. ఈ ప్రమిదల్ని పూర్తిగా కడగడం అయిపోయిన తర్వాత క్లాత్తో తుడుచుకున్న పర్లేదు, ఇంకా క్లాత్ తోటి కంటే ఎండలో ఆరబెట్టుకుంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. అందులో ఉన్న వాటర్ ఏమన్నా ఉంటే అది కంప్లీట్గా ఎండిపోయి మంచిగా స్మెల్ రాకుండా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Bye bye, take care.